కళ్ళ నిండా కామం ఉంది నాయన.
కామం లేదు నా మడ్డ లేదు, నువ్వు గుద్ద మూసుకుని స్వామి. కామం లేదు నా మడ్డ లేదు, నువ్వు గుద్ద మూసుకుని స్వామి. నువ్వు తగులుకున్నా నాకు మొగుని పిల్ల తగిలినట్టు నువ్వు నాకు తగిలావు నాయనా. మొగుని పిల్ల తగిలినట్టు నువ్వు నాకు తగిలావు నాయనా.
ఇంకా స్వామి చూడు స్వామి, ఎట్లా ఉంటావు? ఒక మంత్రం వేయి స్వామి.
మంత్రం వద్దునా మట్టు తీసిపెట్టి లేకుండా నేను స్వామి. మంత్రం వద్దునా మట్టు తీసిపెట్టి లేకుండా నేను స్వామి.
కాళ్ళకేం కాకుండా మంత్రం వేస్తాడంట్రా.
గుత్తా లెంగించుకో కాళ్ళకేనా నన్ను ఇచ్చిపెట్టు. గుత్తా లెంగించుకో కాళ్ళకేనా నన్ను ఇచ్చిపెట్టు.
నువ్వు చాలా చెడ్డ దావులలో ఉండవు.
ఉన్నాడు స్వామి, ఉన్నాడు స్వామి.
నేను కప్ప చెట్లలో ఉన్నా, చెట్టు దావులలో లేను. నేను కప్ప చెట్లలో ఉన్నా, చెట్టు దావులలో లేను.
ఉన్నాడు స్వామి. వెరీ పవర్ఫుల్ గాడ్ రా.
ఇంగ్లీష్ నాకాడ దెంగాకు, ఇంగ్లీష్ కథలు హిందీ కథలు నాకాడ దెంగాకు నాయనా. నువ్వు కథలు దెంగాకు నాయనా. నాకాడ సిరగమ్మ కథలు నాకాడ చెప్పాకు, సిరగమ్మ కథలు నాకాడ చెప్పాకు. ఎవరికాడన్నా ఇదే.
జాగిరాడు
చూడు జాగిరడ్డు అంటే జాగిరడ్డు, చూడు జాగిరడ్డు అంటే జాగిరడ్డు.
ఒరే చదివింపులు చదివేలా.
మై తోటలు గీటలు అన్ని అమ్మిదంగావా, మై తోటలు గీటలు అన్ని అమ్మిదంగావా.
స్వామి, ఫైనల్ గా నిప్పుల మీద నడిచే మా వాని కష్టాలన్నీ పోతాయా?
అన్ని పోతాయి.
స్వామి.
నిప్పుల మీద నడితే నేను పోతానైనా, నేను చచ్చిపోతాను.
స్వామి.
నిప్పుల మీద నడితే నేను పోతానైనా, నేను చచ్చిపోతాను. బాగుపడి గుద్ద కట్టుకున్నా నువ్వు. నాకేం మడ్డ నిమ్మలంగా ఉన్నా. నా బతికేందుకు మడ్డలు పాలేసావు? నా బతికేందుకు మడ్డలు పాలేసావు?
గవ్వలేయాలా?
గవలేనా నా ఒట్టకేలే, గవలేనా నా ఒట్టకేలే. నటనకు నవత కరగని యువత. దీని ఫుల్ వీడియో కావాలనుకుంటే యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి ఆదిశేషుల సుంకేసుల అనే అఫీషియల్ ఛానల్ కొడితే వచ్చేస్తుంది.